మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికి నమస్కారం. నేను శిరీష. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు రవిశంకర్ శర్మ గారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
నమస్తే అండి.
గురుగారు, ఈ జనవరి రెండు వేల ఇరవై ఆరు జనవరి మాసంలో ముఖ్యంగా చూసుకుంటే మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది అంటారు? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు? అలాగే ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా ఎలా ఉంటుందంటారండి?
ఈ యొక్క మకర రాశి వారికి ఈ యొక్క జనవరి నెల అనేది చాలా ఇంపార్టెంట్ మంత్గా కూడా చెప్పొచ్చు. మెయిన్గా ఫైనాన్షియల్ పరంగా అంటే ఆర్థికమైనటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి కొంచెం బయటికి రాగలుగుతారు. కొంచెం రిలాక్సేషన్ కూడా దొరుకుతుంది వీళ్ళకి రాశిలో ఉండేటువంటి వారికి. ఎందుకంటే రవి యొక్క సానుకూలమైనటువంటి స్థితి వీరికి సంఘంలో గౌరవము, గుర్తింపుని, పేరు ప్రఖ్యాతుల్ని ఇవ్వగలుగుతుంది. ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ వరకు ఇవ్వగలుగుతుంది. కానీ ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఖర్చు కూడా అదే విధంగా ఉంటుంది. అంటే మనీ రావటం, ఆ మనీని ఖర్చు పెట్టడం కూడా అదే విధంగా ఉంటుంది. మెయిన్గా వచ్చేటప్పటికి దూర ప్రాంత ప్రయాణం అనేది ఈ యొక్క నెలలో ఉంటుంది. డిస్టెన్స్ ట్రావెల్ అనేది ఉంటుంది. వర్క్ పరంగా కొంచెం స్ట్రెస్ అనేది ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఏంటంటే దుబారా ఖర్చు, అంటే వచ్చినటువంటి డబ్బులు ఎక్కువ పాళ్ళు వచ్చినప్పటికీ ఏదో విధంగా వాటికి వీటికి డబ్బు ఖర్చు పెట్టడం అనేది ఎక్కువ అవుతూ ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి మెయిన్గా వచ్చినప్పటికీ ఫైనాన్షియల్ పరంగా కొంచెం జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. అప్పులు చేయటం కానీ లేకుంటే తీసుకున్నటువంటి అప్పుల గురించి ఆలోచించడం కానీ కొంచెం ఎక్కువగా ఉంటుంది. కానీ ఓవరాల్గా వచ్చినప్పటికీ రాశిలో ఉండేటువంటి వారికి ఈ నెల ఫైనాన్షియల్ పరంగా అనుకూలంగా ఉంటుంది. కాకపోతే నెల మొదట్లో ఫిఫ్టీన్త్ వరకు కూడా కొంచెం అనుకూల అనుకూలత అనేది ఎక్కువగా ఉంటుంది. అండ్ ఫైనాన్షియల్ మొబిలిటీ ఇవన్నీ కొంచెం అనుకూలంగా ఉంటుంది. కానీ ఫిఫ్టీన్త్ తర్వాత కొంచెం డౌన్ అవుతూ ఉంటుంది. రాశిలో ఉండేటువంటి వారికి మనం గమనించినట్లయితే చతుర్గ్రహ కూటమి ఏదైతే జరుగుతున్నదో, అంటే రవి, బుధుడు, శుక్రుడు, అదేవిధంగా కుజుడుతో కలిసి ఒక కూటమి ఫామ్ అవుతున్నది. ఈ కూటమి వచ్చేటప్పటికి వ్యయ స్థానంలో జరుగుతుంది. ఆ వ్యయ స్థానం నుంచి జన్మరాశిలోకి మార్పు జరుగుతుంది. అంటే మకర సంక్రమణం, అంటే సంక్రాంతికి మకర సంక్రమణం జరిగేది మకర రాశిలోకి జరుగుతుంది. అంటే రవి మకర రాశిలోకి జరుగుతున్నాడు. అది ఎప్పుడు జరుగుతుంది? పద్నాలుగో తారీఖున రాత్రి జరుగుతున్నది అనమాట. ఈ రాశిలో ఉండేటువంటి వారికి పద్నాలుగో తారీఖు నుండి కొంచెం ఖర్చు అనేది ఎక్కువగా ఉంటుంది. ఆ ఖర్చు విషయంలో జాగ్రత్త అనేది అవసరం. పద్నాలుగో తారీఖు నుంచి ఖర్చు విషయంలోనూ, అదేవిధంగా కోపతాపాలు, అదేవిధంగా ప్రయాణంలో శరీరమైనటువంటి అలసట అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారు మెయిన్గా వచ్చినప్పటికీ దూర ప్రాంత ప్రయాణంలో అవకాశం అనేది ఈ నెల మొత్తంలో వీరు పొందగలుగుతాం అనేది జరుగుతుంది.
గురుగారు, ముఖ్యంగా ఉద్యోగ వ్యవస్థలో ఉన్న వారికి ఎలా ఉంటుందంటారు? ఉద్యోగంలో ఏదైనా మార్చాలి, ఉద్యోగం మారాలి అనుకునే వారికి ఈ మాసం అనుకూలంగా ఉందంటారు?
ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఏంటంటే ఈ యొక్క నెలలో మెయిన్గా రవి ఎప్పుడైతే పదిహేనవ తారీఖు జన్మరాశిలోకి సంచారం చేస్తాడో గ్రాస్పింగ్ పవరు, అదేవిధంగా ప్రతి విషయానికి రియాక్ట్ అవ్వటం అనేది ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగం చేసేటువంటి వారు మెయిన్గా వచ్చేటప్పటికి కోపతాపాలను తగ్గించుకోవాలి. అనవసరమైనటువంటి విషయాల్లో మీ ఉన్నతాధికారులు ఎవరైతే ఉంటారో మీ పైన ఉన్నటువంటి వారితో మీ అసహనాన్ని బయటికి వ్యక్తపరచకూడదు. అంటే మీకు మనసులో బాగాలేక బాగా లేకపోయినప్పటికీ కూడా, మీ బాసు మిమ్మల్ని తిడుతున్నప్పటికీ కూడా, లేకపోతే ఏదైనా కష్టసాధ్యమైనటువంటి పని చెప్తున్నప్పటికీ కూడా బయటికి నవ్వుతూ చాలా ఆనందంగా ఉన్నట్లుగా, ఆయన చెప్తున్నటువంటి విషయాలన్నీ మీకు నచ్చుతున్నట్లుగా ఆయనకి ముందు బిహేవ్ చేయటం మీకు మంచి అవకాశాన్ని, మంచి అనుకూలతను కూడా ఇవ్వగలుగుతుంది. ఎప్పుడైతే మనం మనకు ఆయన చెప్తున్నటువంటి విషయం సరిగా లేదు అని చెప్పి మనం చేశామో ఆటోమేటికల్గా వచ్చేటప్పటికి అది రివర్స్ అవడానికి గల కారకంగా ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారు వృత్తిపరంగా ఈ యొక్క నెల అనుకూలంగానే ఉంటుంది. కాకపోతే మార్పు చేర్పులకి, అంటే నూతన ఉద్యోగ అవకాశాలకి మార్పు చేర్పులకి మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని తీసు పరిశీలించుకున్న తర్వాతే మారండి. కానీ ప్రజెంట్ అయితే అంత అనుకూలంగా లేదు కాబట్టి కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. ఖర్చు మరియు ఆరోగ్యపరంగా శరీరం వేడెక్కటం, ఆరోగ్యపరంగా స్ట్రెస్ అవ్వటం అనేది కొంచెం ఎక్కువగానే ఉంటుంది.
గురుగారు, ముఖ్యంగా ఎవరైతే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నుంచి ఈ వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు కదా, ఈ మాసంలో వీళ్ళకి సక్సెస్ అయ్యే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయంటారా?
ఈ నెలలో ఈ రాశిలో ఉండేటువంటి వారికి సెకండ్ హాఫ్లో కొంచెం ఛాన్సెస్ అనేవి ఉన్నాయి. ఆ సెకండ్ హాఫ్లో మెయిన్గా వచ్చేటప్పటికి ఈ యొక్క శుక్రుడు జన్మరాశిలోకి సంచారం చేస్తాడు పదమూడవ తారీఖున. ఆ పదమూడవ తారీఖు పద్నాలుగు పదిహేను తర్వాత కొంచెం పదమూడు నుంచి కొంచెం బెటర్గానే ఉంటుంది. మెయిన్గా వచ్చేటప్పటికి ఈ యొక్క వివాహ ప్రయత్నాల్లో కొంచెం అనుకూలత అనేది ఉంటుంది. అదేవిధంగా రిలేషన్షిప్స్ ఎస్టాబ్లిష్ చేసుకోవాలనుకునేటువంటి వారికి కూడా పదమూడు నుంచి కొంచెం అనుకూలంగా ఉంటుంది.
సంతాన యోగం ఉందంటారా మరి?
సంతాన ప్రాప్తి గురించి ప్రయత్నం చేసేటువంటి వారికి ఈ నెల కొంచెం గడ్డుగానే ఉంటుంది. కొంచెం జాగ్రత్తలు అనేవి కూడా తీసుకోవాలి.
గురుగారు, ముఖ్యంగా మరి ఈ మకర రాశిలో ఉన్న విద్యార్థులకు ఎలా ఉంటుందంటారండి?
విద్యార్థులు, విద్యా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వారికి, పుస్తక షాపుల్లో నిర్వహించేటువంటి వారికి అనుకూలంగానే ఉంటుంది. కొంచెం రాబడి బాగానే ఉంటుంది. మొదటికి పద్నాలుగో తారీఖు కల్లా పద్నాలుగో తారీఖు తర్వాత నుండి కొంచెం అనుకూలత అనేది ఎక్కువగా ఉంటుంది. పద్నాలుగో తారీఖు వరకు గురువు, కుజుడు, రవి పరస్పర వీక్షణ ఉంది, అంటే సమసప్తకాలు అయిపోయాయి అన్నమాట. దాని ప్రభావరీత్యా వచ్చినప్పటికీ వీరికి కొద్ది ఖర్చు అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది ఫస్ట్ హాఫ్లో ఇందా చెప్పిన విధంగా. కానీ సెకండ్ హాఫ్లో వచ్చేటప్పటికి కొంచెం ఫైనాన్షియల్గా కూడా కొంచెం బెటర్మెంట్ అవ్వటం అనేది కొంచెం అడ్వాంటేజ్గానే చెప్పచ్చు. పదమూడు, పద్నాలుగు, పదిహేనో తారీఖు వరకు వడు మటుకు ఈ రాశిలో ఉండేటువంటి వారికి మెయిన్గా వచ్చేటప్పటికి వైవాహిక జీవితంలో కొంచెం అనుకూలంగా ఉంటుంది ఆ త్రీ డేస్. అదేవిధంగా కుటుంబంతో గడపటం, కొంచెం ఉల్లాసంగా ఉల్లాసంగా ఉండటం, ప్రశాంతంగా ఉండగలగటం, ఇవన్నీ కూడా కొంచెం అడ్వాంటేజ్ అన్నమాట ఈ రాశిలో ఉండేటువంటి వారికి.
ముఖ్యంగా గురుగారు, కళాకారులకి, సినీ రంగంలో ఉన్న వారికి ఎలా ఉంటుంది అంటారు?
సినీ రంగంలో ఉన్న వాళ్ళకి వచ్చేటప్పటికి ఈ యొక్క నెల కొంచెం స్లో డౌన్గానే ఉంటుంది. ఫస్ట్ హాఫ్లో డౌన్గా ఉంటుంది, అంటే పదమూడవ తారీఖు వరకు కొంచెం డౌన్గా ఉంటుంది. పదమూడవ తారీఖు నుంచి కొన్ని అవకాశాలు రావాల్సినటువంటి అవకాశాలు ఏవైతే మీరే చేయాల్సినటువంటి కొన్ని పాత్రలు కానీ లేకుంటే సన్నివేశాలు కానీ మీకు అందగలుగుతాయి. కాకపోతే కంపేర్ టు డిసెంబర్ కన్నా కూడా ఈ యొక్క జనవరి మంత్ అనేది కొంచెం స్లో డౌన్ ఉంటుంది ఈ రాశిలో ఉండేటువంటి వారికి.
మరి రాజకీయ రంగంలో ఉన్న వారికి?
రాజకీయాల్లో ఉండేటువంటి వారికి కొన్ని కష్ట నష్టాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. ఈ యొక్క నెల మెయిన్గా వచ్చేటప్పటికి ఎదుగుదల గురించి కొన్ని క్వశ్చన్ మార్క్స్ ఏర్పడుతూ ఉంటాయి. అసలు ముందుకు వెళ్తానా లేదా అనేటువంటి ఆలోచనలు ఎదురవుతాయి. కుజుడు బాగాలేడు, నెక్స్ట్ మంత్ కూడా అంత సానుకూలంగా లేదు. దానివల్ల వచ్చేటప్పటికి రాజకీయము, రియల్ ఎస్టేటు, భూ సంబంధితమైనటువంటి లావాదేవీలు విషయాల్లో అసలు ఎదుగుదల ఉంటుందా ఉండదా, అసలు నేను రాజకీయంగా ముందుకు వెళ్తానా లేదా, మళ్ళీ పదవి వస్తుందా రాదా అనేటువంటి ఆలోచనలు, వస్తున్నటువంటి మార్పు చేర్పులు మనకు అనుకూలంగా ఉంటాయా లేదా అనేటువంటి ఆలోచనలోకి వెళ్ళిపోతారు.
విదేశీ యోగం ఉందంటారా మరి?
దూర ప్రాంత ప్రయాణము, విదేశీ యోగం అనేది ఉంది. కాకపోతే విదేశం వెళ్ళిన తర్వాత అక్కడ సెటిల్మెంట్ కరెక్ట్గా ఉంటుందా లేదా అంటే కొత్త ఉద్యోగాల గురించి ప్రయత్నం చేసేటువంటి వారికి కూడా కొంచెం టఫ్గా ఉంటుంది ఈ యొక్క నెల. మకర రాశి వారికి ఓవరాల్గా వచ్చేటప్పటికి కొంచెం మిశ్రమమైనటువంటి ఫలితాలుగానే చెప్పొచ్చు ఈ యొక్క నెల.
గురుగారు, కొత్త సంవత్సరం, కొత్త మాసం, కొత్తగా ఏదైనా ప్రారంభించాలనుకుంటారు, ఓన్ బిజినెస్ లాంటివి. సో ముఖ్యంగా ఈ మకర రాశి వారి ఈ మాసంలో ఏదైనా ప్రారంభించవచ్చు అంటారు?
ఈ నెలలో ఈ రాశిలో ఉండేటువంటి వారు ప్రారంభించాలంటే పదమూడో తారీఖు తర్వాత ఏదైనా ప్లాన్ చేయొచ్చు. కాకపోతే స్వజాతకాన్ని పరిశీలించుకున్న తర్వాత ముందుకెళ్ళడం మంచిది. కాకపోతే కొంచెం టఫ్గానే ఉంది ఈ రాశిలో ఉండేటువంటి వారు. ఈ మంత్ కాకుండా ఇంకొక టూ మంత్స్ తర్వాత మార్చి ఏప్రిల్ తర్వాత కొంచెం బెటర్గా ఉండే విధంగా ఉంటుంది. కాబట్టి ఆ విషయాన్ని పరిగణలోకి తీసుకోవడం మంచిది.
రైతులకు ఎలా ఉందంటారు మరి?
రైతులకి ఈ యొక్క నెల ఏదైతే ఉందో జనవరి నెల కొంచెం బెటర్గానే ఉంటుంది. ఫస్ట్ హాఫ్ కన్నా సెకండ్ హాఫ్లో రాబడి ఉన్నప్పటికీ కూడా ఖర్చు కూడా అదే విధంగా ఉంటుంది. ఓవరాల్గా వచ్చేటప్పటికి రాబడి ప్లస్ ఖర్చు రెండు ఈక్వల్ అయి ఈక్వల్గానే ఉంటాయి.
గురుగారు, మొత్తం మీద మరి ఈ మకర రాశి వారికి ఇంకా ఈ మాసం అంతా బాగుండాలంటే ఏ దైవాన్ని పూజించమంటారు, ఎలాంటి పరిహారాలు చేసుకోవచ్చు అంటారు?
మకర రాశి వారు ఈ యొక్క నెల మెయిన్గా చెప్పాలంటే వీళ్ళు పూజించాల్సినటువంటి దైవం వచ్చేటప్పటికి వెంకటేశ్వర స్వామి, దుర్గాదేవిని మెయిన్గా పూజించాలి. దుర్గాదేవిని దుర్గాదేవికి కుంకుమార్చన చేసి అది ప్రతినిత్యం దాన్ని ధరించడం మంచిది. దాంతోపాటు ఈ రాశిలో ఉండేటువంటి వారు మేధ దక్షిణామూర్తి శ్లోకాన్ని పఠించడం, హనుమాన్ చాలీసా చేయటం అని మంచిది. వాటితో పాటు సూర్య నమస్కారాలు చేసుకుంటే వయోవృద్ధులకి ఆరోగ్యపరంగా కూడా అనుకూలంగా ఉంటుంది.
గురుగారు, మొత్తం మీద ఈ జనవరి మాసంలో మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.